మనకి ఇంకో ప్లస్ పాయింట్ ఏమి అంటే దీంట్లో మనం స్ప్రే చేసేటప్పుడు రైస్ పెడతానే విపరీతమైన ఫోక్సింగ్ తో వెళ్ళిపోతుంది, కానీ ధూళి మాదిరి చిన్న మైగ్రాన్స్ తో బాగా నీట్ గా పడేది కావాల మనకు. మనకేమైతుంది, ఈ అరటి గెలలకు కానీ వేరే పొలాలకు కానీ మనకు మందు సర్దిరాళ్ళ మొక్కకు బాగా స్ప్రెడ్ కావాల. ఇప్పుడు వచ్చిండే దానిలో నాకు తెలిసి అయితే ఈ స్ప్రేయర్ అయితే చాలా బాగా యూస్ఫుల్ గా ఉందన్నమాట. మనకు దీంట్లో ఇంకో మోడల్స్ కూడా ఉన్నాయి. మనకు గడ్డి మందు కొట్టేది కానీ, నాజల్స్ కూరగాయ పంటలకు కానీ, గెలలకు కానీ మనకు వెరైటీ వెరైటీస్ తో బాగా ఇచ్చాడు కంపెనీ వాళ్ళు అయితే. ఇంకో పర్పస్ వచ్చేసి గ్లాస్ కూడా ఇచ్చారు. మన కళ్ళల్లోకి విపరీతమైన కెమికల్స్ ఏంటివి పడుకోకుండా చాలా బాగున్నాయి. యూజ్ అయితే బాగుంది, మనకు పెట్టుకోవడానికి ఇబ్బంది ఏం లేదు. ఇది కూడా ఫ్రీగానే ఇస్తామన్నారు, కూడా మనకేమి ఫ్రీగానే ఇచ్చారు, డబ్బులు ఏం దీనికేం పే చేయలేదు. దీంట్లో వచ్చేసి మనకు మెయిన్ ఏమి అంటే మనకు మందు సేవ్ అవుతుంది, ప్లస్ వచ్చేసి మనకు 10 బిందెలు కొట్టే చోట 8 బిందెలతోనే మనం ఈజీగా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. మందు ఆదా అవుతుంది, డబ్బులు ఆదా అవుతుంది, శ్రమ ఆదా అవుతుంది. అందుకోసం కాబట్టి నాకైతే ఫుల్ సాటిస్ఫాక్షనే, మనకి ఎటువంటి ఇబ్బంది లేదు. ప్రతి ఒక్కరైతే తీసుకోవచ్చు ఈ స్ప్రేయర్ అయితే.